హాయ్ స్టూడెంట్స్, మనకు మెడికల్ కౌన్సిల్ కమిటీ వాళ్ళు NEET 2025కి సంబంధించి all India counselling as well as state counselling సంబంధించినటువంటి రివైజ్డ్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారండి. సో మనందరికీ తెలుసు ఇప్పటికే ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అనేది 4 టైమ్స్ రివైజ్ అయిందనేసి. సో ఇప్పుడు కొత్తగా షెడ్యూల్ అనేది రివైజ్ చేసి రిలీజ్ చేశారు. ఈ షెడ్యూల్ ప్రకారం మనకు ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అనేది రిజిస్ట్రేషన్ అండ్ పేమెంట్ అనేది 21 జూలై నుంచి 6th August వరకు, 6th August 3 PM వరకు రిజిస్ట్రేషన్ అనేది ఇచ్చారనమాట. ఆ తర్వాత మనకు చాయిస్ ఫిల్లింగ్ అనేది 22 జూలై నుంచి 7th August వరకు మార్నింగ్ 8 AM వరకు ఇచ్చారు. సో ఇక్కడ వరకు అయితే చాయిస్ ఫిల్లింగ్ అయిపోయింది. చాయిస్ ఫిల్లింగ్ చేశాక మీరు అలాగే సేవ్ చేసి వదిలేశారనుకోండి, అది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సో లాకింగ్ గురించి మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాయిస్ ఫిల్ చేసి మీరు జస్ట్ అలా సేవ్ చేసి వదిలేసారంటే ఆటోమేటిక్గా అది ఫైనల్గా లాక్ అయిపోతుంది. తర్వాత ప్రాసెసింగ్ అంటే మీరు చూస్ చేసుకున్నటువంటి చాయిస్ ప్రకారం వాళ్ళు ప్రాసెసింగ్ అనేది 7th and 8th August అనేది చేస్తారు. మనకు ఫైనల్గా first round NEET all India counselling యొక్క రిజల్ట్స్, ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ వచ్చేసి 9th August 2025 release అవుతాయండి. ఇది మనకు first round all India counselling results. Once results release అయిన వెంటనే మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని తీసుకుని మీకు అలాట్ అయినటువంటి కాలేజ్లో ఇన్ పర్సన్గా వెళ్ళి అక్కడ సబ్మిట్ చేసి కన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. ఆ ప్రాసెస్కి మీకు టైం 9th August నుంచి 18th August వరకు ఇచ్చారు. వన్స్ ఇన్ పర్సన్ అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళ సీట్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. వన్స్ సీట్ అనేది కన్ఫర్మేషన్ అయ్యాక నెక్స్ట్ ఎంతమంది జాయిన్ అయ్యారు అలా అలకేట్ అయినటువంటి సీట్స్లో అనేసి కాలేజ్ వాళ్ళు MCC వాళ్ళకి రిపోర్ట్ చేస్తారు. అది 19th to 20th August వస్తుంది. సో మనకు ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయ్యే లోపల మనకు 19th August అవుతుంది అనమాట. Next so all India counselling second round అనేది 21 ఆగస్ట్ స్టార్ట్ అవుతుంది. అక్కడ registration and payment of fee వచ్చేసి 21 నుంచి 26th వరకు ఉంటుంది. ఆ తర్వాత చాయిస్ ఫిల్లింగ్ వచ్చేసి 22nd నుంచి 26th August వరకు చాయిస్ ఫిల్లింగ్ ఇస్తారనమాట. ఆ తర్వాత ప్రాసెసింగ్ 27th 28th చేస్తారు. Final results second round all India counselling results 29th August మనకు రిలీజ్ చేస్తారు. రిపోర్టింగ్ అండ్ జాయినింగ్ కోసం 30th August నుంచి 5th September వరకు టైం ఇచ్చారనమాట. సో తర్వాత ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎన్ని సీట్స్ మిగిలిన్నాయి అని కాలేజెస్ 6th నుంచి 8th September లోపల MCC వాళ్ళకు రిపోర్ట్ చేస్తాయి. ఇది second round of all India counselling అనమాట. నెక్స్ట్ మనము third round of all India counselling ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చూసినట్లయితే 9th September verification of seat matrix and then registration process 9th September నుంచి 14th September వరకు జరుగుతుంది. చాయిస్ ఫిల్లింగ్ 10th September నుంచి 14th September వరకు ఇస్తారనమాట. ప్రాసెసింగ్ అలాట్మెంట్ 15th 16th September జరుగుతుంది. ఫైనల్ గా థర్డ్ రౌండ్ రిజల్ట్స్ 17th సెప్టెంబర్న release చేస్తారు. మనకు స్టూడెంట్స్ రిపోర్ట్ చేయాల్సింది వచ్చేసి 18th September నుంచి 25th September లోపల రిపోర్ట్ చేయాలన్నమాట. ఇంకా ఎన్ని సీట్స్ మిగిలి ఉన్నాయి అనేసి కాలేజెస్ MCCకి రిపోర్ట్ చేసేది 26th and 28th September జరుగుతుంది. ఇది థర్డ్ రౌండ్ అనమాట. నెక్స్ట్ ఫైనల్ గా స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. ఈ స్ట్రే వేకెన్సీ రౌండ్ వచ్చేసి మనకు 29th సెప్టెంబర్న సీట్ మ్యాట్రిక్స్ అలాట్ అయిపోతే సో 30th September నుంచి రిజిస్ట్రేషన్ 2nd October వరకు జరుగుతుంది.
చాయిస్ ఫిల్లింగ్ 30th September నుంచి 3rd October వరకు జరుగుతుంది. ప్రాసెసింగ్ వచ్చేసి మనకు 3rd October to 4th October జరుగుతుంది. రిజల్ట్ డిక్లరేషన్ అంటే స్ట్రే వేకెన్సీ యొక్క రౌండ్ యొక్క రిజల్ట్ డిక్లరేషన్ మనకు 4th అక్టోబర్న జరుగుతుంది. సో రిపోర్టింగ్ టైం వచ్చేసి 5th October to 10th October వరకు ఇచ్చారు. అంటే మనకు ఫైనల్గా స్ట్రే వేకెన్సీ రౌండ్ కంప్లీట్ అయ్యేటప్పటికి మనకు 10th October అనేది జరుగుతుంది అనమాట. ఇది all India counselling. State counselling కూడా వీళ్ళు సర్టన్ గైడ్ లైన్స్ అనేది ఇచ్చారండి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఎప్పుడెప్పుడు స్టేట్ కౌన్సిలింగ్ జరుగుతుంది అనేది ఇచ్చారనమాట. అంటే ఈ స్టేట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ MCC వాళ్ళు ఇచ్చారు ఆల్ ఇండియా కోటా ప్రకారం. సో మోస్ట్ ఆఫ్ the మంచి మెరిట్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఆల్ ఇండియా కాలేజెస్ని ప్రిఫర్ చేస్తారు. ఏ జిప్మర్ కానీ ఎయిమ్స్ కానీ ఇవి ప్రిఫర్ చేస్తారు. సో కాబట్టి ఆల్ ఇండియా కౌన్సిలింగ్ జరిగాక మనకు స్టేట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. కాబట్టి మెరిట్ స్టూడెంట్స్ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో మంచి మంచి కాలేజెస్కి వెళ్ళిపోయారనుకోండి, స్టేట్ కౌన్సిలింగ్లో రిమైనింగ్ స్టూడెంట్స్కి కాలేజెస్ చాయిస్ ఫిల్లింగ్ ఇస్తుంది, ఆప్షన్ వస్తుంది అనే ఉద్దేశంతో ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ఫస్ట్ ఉంటుంది, తర్వాత స్టేట్ కౌన్సిలింగ్ అనేది సెకండ్ ఉంటుంది. ఇప్పుడు మనం స్టేట్ కౌన్సిలింగ్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అయితే అఫీషియల్గా మనకు స్టేట్ కౌన్సిలింగ్ గురించి సమాచారం అంతా కూడా మనకు ఇక్కడ డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు, doctor NTR university of health sciences వాళ్ళు, వీళ్ళు అఫీషియల్గా వాళ్ళ యొక్క వెబ్సైట్లో డిక్లేర్ చేస్తారు. ఇక్కడ చూడండి, 4th August మనకు ఎంబీబీఎస్ బీడీఎస్ గురించి డిక్లేర్ చేశారు కదా. అలా ఆంధ్రప్రదేశ్లో అయితే డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు అఫీషియల్గా మనకు ఎంబీబీఎస్ గురించి డిక్లేర్ చేస్తారు. అదే మనకు మనం తెలంగాణలో తీసుకున్నాం అనుకోండి, కలోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళు ఎంబీబీఎస్ బీడీఎస్ సంబంధించినటువంటి ఆల్ ఇన్ఫర్మేషన్ కూడా అప్డేట్ చేస్తూ ఉంటారు. బట్ MCC వాళ్ళు ఇక్కడ MCC వాళ్ళు ఏం చెప్తున్నారంటే అన్ని స్టేట్కి సంబంధించి ఒక ఓవరాల్ అవుట్లుక్ లా ఒక ఫ్రేమ్వర్క్ అయితే ఇచ్చారండి. ఈ ఫ్రేమ్వర్క్ని ఖచ్చితంగా అన్ని స్టేట్స్ కూడా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాయి. బట్ కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో లోకల్ గురించి కోర్టులో కేసు జరుగుతుంది, అలాంటి పరిస్థితుల్లో కొంచెం ఫ్లక్చుయేషన్స్ అయితే డేట్స్ ఉంటాయి. బట్ చాలా వేరియేషన్ అయితే ఉండదు, కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది. సో MCC ప్రకారం మనకు స్టేట్ కౌన్సిలింగ్ అనేది చూడండి, ఇక్కడ ఆల్ ఇండియా కౌన్సిలింగ్ మనకు 9th ఆగస్ట్న కంప్లీట్ అవుతుంది. ఇమ్మీడియట్గా 9th ఆగస్ట్న స్టేట్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పటి వరకు ఉంటుంది? 18th August వరకు మీకు స్టేట్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. 18th August వరకు స్టేట్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ లాస్ట్ డేట్ ఆఫ్ జాయినింగ్ వచ్చేసి మనకు 24th ఆగస్ట్న ఇచ్చారు. స్టేట్ కౌన్సిలింగ్లో last date of joining first రౌండ్కి సంబంధించి last date of joining 24th ఆగస్ట్న ఇచ్చారు. అంటే మనకి ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ 9th August నుంచి 18th August వరకు వస్తుంది. ఫైనల్ డిక్లరేషన్ అప్రాక్సిమేట్లీ 20th, 19th కానీ 20th కానీ డిక్లేర్ చేస్తారు. సో ఎంతమంది జాయిన్ అయ్యారు అనేటువంటి సీట్ మ్యాట్రిక్స్, ఇంకా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది 25th, 26th ఆగస్ట్ లోపల కాలేజెస్ సబ్మిట్ చేస్తాయి. Next, so state counselling process, first round of state counselling వచ్చేసి మనకు 9th August నుంచి 18th August వరకు జరుగుతుందండి. 9th August నుంచి 18th August వరకు జరుగుతుంది. So candidate last joining date వచ్చేసి 24th ఆగస్ట్న ఇచ్చారనమాట. అంటే ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోయేది 24th ఆగస్ట్కి కంప్లీట్ అయిపోతుంది. ఎంతమంది స్టూడెంట్స్కి అలొకేట్ అయింది సీటు, ఎంతమంది జాయిన్ అయ్యారు అని. తర్వాత వీళ్ళు రిమైనింగ్ ఇంకెన్ని సీట్స్ ఉన్నాయి అనేసి 25th 26th ఆగస్ట్లో మనకు డిక్లేర్ చేస్తారు. స్టేట్లో సెకండ్ రౌండ్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది మనకు 27th August నుంచి 5th September వరకు జరుగుతుంది. ఇక్కడ ఈ 5th September వరకు జరిగాక ఒక పర్సన్ జాయిన్ అవ్వాలి, కాలేజ్లో జాయిన్ అవ్వాలి, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయాలి అంటే వాళ్ళకి last date of joining 11th September అనేది ఇచ్చారనమాట. తర్వాత ఇంకా ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది ఆ విషయాలన్నీ కూడా కాలేజ్ వాళ్ళు 12th September నుంచి 13th September లోపల తెలియజేస్తారు, రిమైనింగ్ సీట్స్ ఎన్ని ఉన్నాయని. రౌండ్ 3 అనేది స్టేట్లో మనకు 15th September నుంచి 25th September వరకు రౌండ్ 3 అనేది జరుగుతుందండి. ఇక్కడ మనకు 30th September అనేది లాస్ట్ డేట్ ఆఫ్ జాయినింగ్ అనేది ఇచ్చారనమాట. తర్వాత మనకు స్ట్రే వేకెన్సీ రౌండ్ స్టేట్లో తీసుకున్నట్లయితే వీళ్ళు అప్రాక్సిమేట్గా 2nd October నుంచి 5th October వరకు ఇచ్చారు స్ట్రే వేకెన్సీ రౌండ్కి. అంటే కంప్లీట్ అయ్యే ప్రాసెస్ మనకు 10th October, అంటే స్ట్రే వేకెన్సీ రౌండ్లో కూడా లాస్ట్ జాయినింగ్ డేట్ అనేది మనకు 10th October అనేది ఇచ్చారు. ఈ డేట్ లోపల మనకు స్ట్రే వేకెన్సీ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మనకు క్లాసెస్ కమెన్స్మెంట్ వచ్చేసి 5th September వరకు. ఇది రివైజ్డ్ షెడ్యూల్ ప్రకారం క్లాసెస్ కమెన్స్మెంట్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే అందరికీ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అందరికీ 5th September 2025 నుంచి మనకు క్లాసెస్ అనేది ఎంబీబీఎస్ క్లాసెస్ అనేది అఫీషియల్గా అవుతాయి. ఇది వీళ్ళు ఇచ్చినటువంటి రివైజ్డ్ షెడ్యూల్. అన్ని స్టేట్స్ కూడా ఖచ్చితంగా ఇదే షెడ్యూల్ని ఫాలో అవుతాయా అంటే ఏ విధమైన కాంప్లికేషన్స్ లేకపోతే ఖచ్చితంగా ఈ షెడ్యూల్ని ఫాలో అవుతాయండి. బట్ కోర్ట్ కేసెస్ లేదన్నా క్లారిటీ గురించి, వెరిఫికేషన్ గురించి ఏమైనా ఇష్యూస్ అరైజ్ అయినట్లయితే మాత్రం డేట్స్లో కొద్దిగా అటు ఇటు డిఫరెన్సెస్ అనేవి మనకు కనిపిస్తాయి. బట్ స్టేట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఖచ్చితంగా డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీని మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. అట్ the same time తెలంగాణకు సంబంధించిన వాళ్ళైతే Kaloji Narayanarao university of health sciences వెబ్సైట్ని మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు డిక్లేర్ చేసినటువంటి డేట్స్ అఫీషియల్ డేట్స్. ఆంధ్రప్రదేశ్కి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు, యాజ్ వెల్ యాజ్ తెలంగాణ వాళ్ళకైతే మాత్రం కలోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళు. మనకు అప్రాక్సిమేట్లీ 10th అక్టోబర్కి ఎంబీబీఎస్ సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మన ఛానల్లో ఎంబీబీఎస్ బీడీఎస్ సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయండి. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the success. Thank you.